హాయ్ అండి, welcome to Dhanu smiley vlogs. నాకులాగా మీ అందరికీ కూడా పెరటి గార్డెన్ అంటే చాలా ఇష్టమా? అలాగే మీరు కూడా పెంచుకోవాలనుకుంటున్నారా? నెక్స్ట్ సీజన్కి ఎలా పెంచుకోవాలో నేను కొన్ని కొన్ని టిప్స్ చెప్తూ ఇప్పుడు నా గార్డెన్ ఎలా ఉందో చూపిస్తాను, వచ్చేసేయండి. చాలామందికి ఇంటిలో మొక్కలు పెంచుకోవాలనున్న బాల్కనీలో పెంచుకోవడానికి వీలవ్వకు, అపార్ట్మెంట్స్లో పర్మిషన్ లేకో, లేదంటే ఎక్కువ వెయిట్స్ పెట్టద్దనో పెంచుకోరు. కానీ కొంచెం కొంచెంగా లైట్ వెయిట్ గార్డెన్స్ చేసేవాళ్ళు ఈజీగా మెయింటెనెన్స్ చేసుకోవచ్చు. పెద్దగా మట్టి ఎక్కువ ఎరువులు వేయాల్సిన అవసరం లేదండి. కిచెన్ వేస్ట్ కంపోస్ట్నే మనం యూజ్ చేసుకుంటూ, అలాగే చిన్న చిన్న మనం ఇంట్లో యూజ్ చేసిన డబ్బాలు, water bottles, use and throw మనం తినేసి పాడేసిన స్నాక్స్ బాక్స్, వీటిలో కూడా మనం ఆకుకూరలను పెంచుకోవచ్చు. కానీ శ్రద్ధ ఉండాలండి. మెయిన్ ఆ శ్రద్ధ ఉంటే మనం పెంచగలుగుతాం. వీటిలో ఏం పెంచుతాము బాబు, ఇదంతా పెద్ద పని అనుకుంటే మనం పెంచలేము. పెంచగలగాలి అని మనకి చాలా అంటే చాలా ఓపిక ఉండాలి పెరటి గార్డెన్ కోసం. నాకు ఎప్పుడైనా మూడ్ డిస్టర్బెన్స్గా ఉన్నా, కొంచెం హెల్త్ ప్రాబ్లంగా ఉన్నా, ఏంటన్నా కొంచెం మనసుకి ఒక్కొక్కసారి బాధ అంటే ఎవరికైనా అనిపిస్తుంది, నాకనే కాదు ఎవరికైనా బాధ అనిపించినా మొక్కల దగ్గర కూర్చుంటే ఒక మంచి కాఫీ తాగుతూ, లేదంటే మొక్కల దగ్గర కూర్చొని కాసేపు వాటిని చూస్తూ అలా టైంపాస్ చేస్తే చాలా మైండ్ రిఫ్రెష్ అవుతుందండి. ఇది మంచి మెడిటేషన్తో సమానమండి. అలాగే కొన్ని కొన్ని మొక్కలు మీకు చూపిస్తున్నాను చూసారా. ఈ ములగ మొక్క చిన్న 3 కొమ్మలు తెచ్చిపెట్టాను. నేను ఈ వీడియోకి లింక్ యాడ్ చేస్తాను చూడండి. ఎంత పెద్ద ములగ కాయ వచ్చిందో నేనైతే చాలా సర్ప్రైజ్ అయ్యానండి. చిన్న డబ్బాలో ఒక 2-5 kgs oil tin అండి అది. ఒక మూర పైన ములక్కాడ వచ్చిందండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇవి బెండ విత్తనాలు. ఆల్రెడీ మొక్కలకి ఎండిన నా పెరట్లో బెండకాయ మొక్కలకి వచ్చిన విత్తనాలే నేను కొన్ని జల్లాను, బాగానే వచ్చినాయి. కానీ నెక్స్ట్ సీజన్ దాకా కాయవు అవి. ఎందుకంటే ఇది సమ్మర్ స్టార్ట్ అవుతుందంటేనే కొంచెం మొక్కలు రెస్ట్ తీసుకోవడానికి ఇష్టపడతాయి. ఎందుకంటే వాటికి ఎండ తక్కువ ఉండాలి, వాటర్ ఎక్కువ ఉండాలి. సమ్మర్లో వేడి ఎక్కువగా ఉంటుంది. అలాగని కొంచెం కూరలు పండించలేమా అంటే షేడ్ నెట్స్లో కానీ, కొంచెం మనం బాల్కనీల్లో కానీ అలా పెంచుకోవచ్చు. అంతేగాని ఓపెన్ టెర్రస్లో అసలు పెంచలేమండి. అది అపార్ట్మెంట్లో 4 అంతస్తుల పైన ఉండే వేడి అస్సలు మొక్కలు తట్టుకోవండి. నేను అందుకనే మావి 3 అంతస్తుల పైన కాబట్టి ఆ పైన ఓపెన్ టెర్రస్లో మొక్కల్ని బలవంతంగా పెంచాలని అనుకోను. సమ్మర్ మొదలైందంటే నేను మొక్కలకి రెస్ట్ ఇచ్చేస్తానండి. మొత్తం మొక్కలన్నీ తీసేసి మట్టిని తిరగబోసి దాంట్లో కావాల్సిన కంపోస్ట్ కానీ, డ్రై వేస్ట్ మన కిచెన్ కంపోస్ట్ కానీ, డ్రై చేసుకున్న ఆవు పేడను కానీ, ఇంకా ఏదైనా నీమ్ కేక్ కానీ అలాంటివన్నీ కూడా దాంట్లో వేసి మిక్స్ చేసుకుని నేను మట్టి అంతా బాగా ఎండబెట్టుకుంటే దాంట్లో ఉన్న పురుగులు అవి కూడా చనిపోతాయి. అలాగే మట్టికి కూడా కొంచెం రిఫ్రెష్ అవుతుంది. అందుకని నేను ఆ మెథడ్ ఫాలో అవుతాను. ఎప్పుడు సంవత్సరంలో 12 నెలలు పెంచాలి మొక్కల్ని అని అంత పట్టుదలగా పెంచాలి అని అంటే నేల మీద మాత్రమే నాకు కంఫర్ట్గా అనిపిస్తుంది. కుండీల్లో అయితే నేను పెంచలేనండి. నేనైతే నా పద్ధతిలో చెప్తున్నాను. అలాగే ఇంకా ఎక్కువ ఈల్డ్ తీసుకోవాలనుకునే వాళ్ళు వానాకాలం మనం ఎక్కువ కంపోస్ట్లు ఇచ్చినా కూడా రైనీ సీజన్ వల్ల మనకి బలమంతా మొక్కల్లోంచి కుండీలోంచి కిందకి కారిపోతుంది. అందుకని నేను ఈ కిచెన్ వేస్ట్ని కానీ అలాగే ఆవు పేడను కూడా ఎండబెట్టి ఈ మట్టిలో కలపడం వల్ల వర్షం పడినప్పుడు అది డీకంపోజ్ అవి ఆ మట్టిలో కలిసి కొంచెం హెల్తీగా మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా దానికి ఏ బూస్టింగ్ ఇవ్వక్కర్ లేకుండా బాగా కాస్తాయి. అది నా మెథడ్ అండి. నెక్స్ట్ సీజన్లో మీరు కూడా ఈ మెథడ్స్ ఫాలో అవుతూ మీరు కూడా టెర్రస్ గార్డెన్స్ మెయింటైన్ చేసుకోండి మీకు నచ్చితే. అలాగే ఇప్పుడు చలికాలం అయిపో వస్తుంది, కానీ చలి బాగా పెరుగుతుంది కాబట్టి వంగ పూత బాగా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ సీజన్లో కాలీఫ్లవర్ ఒకటి, క్యాబేజ్ ఒకటి చాలా బాగా వస్తాయి. నెక్స్ట్ టైం పెట్టాలనుకుంటున్నాను నేను కూడా అలాంటివి ట్రై చేస్తాను. ఇవి సోయా బీన్స్ అండి. ఒక కర్రీస్లోకి మనం బయట వైట్ బీన్స్ తెచ్చుకుంటాం కదా, అవి ఒక 4-5 డబ్బాలో స్టోర్ చేసి తర్వాత మొలకలు వచ్చాక చిన్న బకెట్లో పెట్టానండి. ఎంత బాగా వచ్చినాయి అంటే అండి, నిజంగా చాలా బాగా వచ్చినాయి. ఓన్లీ మట్టిలో విత్తనాలు పెట్టేస్తే వచ్చేవండి. మట్టిలో సారవంతం ఉంటేనే వస్తాయి. మట్టి సారవంతం చేయడం కూడా మన చేతుల్లోనే ఉంటుంది. నేను నా ఛానల్స్లో చాలాసార్లు మంచి మంచి ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఎలా తయారు చేసుకోవాలో ఇంట్లో చూపించాను, అవి ఫాలో అవ్వండి. చౌహాన్ క్యూ మెథడ్ అయితే చాలా బాగా ఫాలో అవుతుంది. బొప్పాయితో కానీ అరటిపళ్ళతో కానీ చేసిన లిక్విడ్స్ అయితే చాలా మంచి ఫెర్టిలిటీని ఇస్తాయండి. కుండీలో మట్టికి సారవంతంగా ఉంటేనే మంచి ఈల్డ్ తీసుకోగలం. స్వీట్ లెమన్ అండి, ఒక పండక్కి ఒక 2-3 సార్లు కట్ చేసేసాము, కోసేసాము, కాయలన్నీ అయిపోయినాయి. ఇక మళ్ళీ కాపు స్టార్ట్ అయింది. మళ్ళీ కాపు స్టార్ట్ అయ్యి ఇవి కాయలు కోసిన వెంటనే మళ్ళీ పూత వస్తుందండి. ఇది పూత వచ్చి మళ్ళీ పిందులయ్యి బాగా ఈల్డ్ వస్తూ ఉంటుంది. ఇదైతే నన్ను డిసప్పాయింట్ చేయలేదండి, చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అలాగే వంకాయలు మనం నేల మీద వచ్చినట్టుగా వంకాయలు ఎక్కువ రావాలని ఎక్స్పెక్ట్ చేయను నేనైతే. ఎందుకంటే ఎప్పటికప్పుడు 4 5 అవి కోసేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నెక్స్ట్ చిన్న చిన్న పిందులు తొందరగా పెరుగుతాయి. అందుకని నేను అన్నీ ఒకసారి కోయను, కొద్ది కొద్దిగా కోసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని మొత్తం అన్నీ మన కర్రీకి సరిపడా అన్నీ అయ్యాక అప్పుడు వాడుకోవాలి. మిద్దె తోటలో ఏంటంటే 1 2 3 వచ్చినాయి అని చెప్పి డిసప్పాయింట్ అవ్వకూడదు. కలగలుపు కూర వండుకునే వాళ్ళకి ఇది ప్లస్ పాయింట్. కాకపోతే మనం కెమికల్ ఫుడ్ మీద బాగా ఆధారపడి కన్నా వారంలో 2 సార్లు అయినా సరే ఆర్గానిక్ ఫుడ్ తింటే చాలా మంచిదని నా ఒపీనియన్. చాలా తక్కువలో కూరగాయలు వచ్చినా కూడా రైనీ సీజన్లో శీతాకాలం హ్యాపీగా ఈల్డ్ తీసుకోండి.
అందుకే మీరు కూడా గార్డెనింగ్ చేసి
అలాగే మొక్కల్ని పువ్వుల్ని చూసి హ్యాపీగా ఫీల్ అవ్వండి. కొద్ది కొద్దిగా కూరగాయలు వచ్చినాయి అని డిసప్పాయింట్ అవి స్టార్ట్ చేశాక వదిలేయడం మానేయకండి. అలాగే ఆర్గానిక్ కూరగాయలను తిని ఆరోగ్యాన్ని పెంచుకోండి. మీరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరింత విజయవంతంగా నన్ను ముందుకు దూసుకెళ్ళేలాగా దీవించండి. ఓకేనా? ఇట్లు మీ ధను సైనింగ్ అప్. అంతేకాకుండా కొన్ని కొన్ని ఫెర్టిలైజర్స్ మాత్రమే వాడుకుంటూ ఎక్కువ ఎక్కువ ఈల్డ్ ఎలా తీసుకోవాలో నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. అలాగే మన ఇంటిలో వచ్చిన కూరగాయలతోటే ఎలాంటి మంచి కంపోస్ట్ తయారు చేసుకోవాలో కూడా నా వీడియోస్లో ఉన్నాయి, అది కూడా చూసి మీరు ట్రై చేయండి. సమ్మర్లో కంపోస్ట్ తొందరగా తయారవుతుంది, మీరు కూడా ట్రై చేయండి. వానాకాలం వచ్చేటప్పటికి మీరు కూడా కుండీలు తయారు చేసుకుని మొక్కలు పెట్టుకుంటారు కదా, ఇలాగే మొక్కలను పెంచుకొని మీరు కూడా హ్యాపీగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఇట్లా మీ ధను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.